సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఎనిమిదవ నాయనార్ యొక్క చరిత్ర చెప్పుకుందాం ఈరోజు. ఈయన పేరు ఏనాధినాథ నాయనార్. ఈయన ఏననల్లూరు అనే ఒక అందమైన గ్రామంలో జన్మించాడు. ఈయన పరమశివ భక్తుడు. ఈయన వృత్తి ఏంటంటే యుద్ధ విద్యలలో మెలకువలు నేర్పడం, దానికి సంబంధించి అధ్యాపకుడిగా ఉండడం చేసేవారు. ఈయన శివభక్తి కారణం చేత, అదేవిధంగా తను చేస్తున్న వృత్తిపైన శ్రద్ధ చేత చాలా మంచి పేరును అతి తొందరలోనే గణించాడు. అయితే ఈయనకి పూర్వమే అతిశూరుడు అనే ఒక అతను, ఆ పేరులోనే ఉంది అతిశూరుడు అని, ఎక్కువ శూరత్వం కలిగిన వాడు కదా అతిశూరుడు అంటే. అంచేత అలాంటి అతిశూరుడు అనే ఒకానొక గురువు అప్పటికే ఆ గ్రామాలలో విద్యను నేర్పిస్తున్నాడు. అయితే ఈయన దగ్గర ఎప్పుడైతే ఈయన ఏనాథనాథుడు మొదలుపెట్టాడో ఈ అధ్యాపక వృత్తి, అప్పటి నుంచి ఆయనకి స్టూడెంట్స్ తగ్గిపోవడం మొదలుపెట్టారు. అందుచేత ఈ అతిశూరుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎలాగో అలాగా మనం అతన్ని జనాకర్షణ నుంచి తప్పించాలి, అదేవిధంగా విద్యార్థుల్ని చెడగొట్టి మన వైపు లాక్కోవాలి అని చెప్పేసి ప్రయత్నం చేశాడు. అయితే పాపం ఏనాథనాథుడు చక్కటి శివభక్తుడు. ఆయనకి అసలు ఎవరితోటో పోటీ ఉండాలనో, అయితే ఆయన పొట్టేదో కొట్టాలనో అసలు ఈయనకి దృష్టిలో ఉండేది కాదు. ఆయన చెప్పే శ్రద్ధను బట్టి విద్యార్థులు చక్కగా ఆయన అంటే ఆసక్తిగా ఉండేవారు. అది సహించలేని ఇతను, ఏదైతే అతిశూరుడు ఉన్నాడో ఇతను బహిరంగంగా యుద్ధానికి పిలిచాడు. అంటే ఛాలెంజ్ చేశాడు. ఒక రకంగా ఊరు మధ్యలో మనం మా విద్యార్థులతో నేడుస్తాను, మీ విద్యార్థులతో నువ్వురా, ఎవరేంటో తేల్చుకుందాం అని చెప్పేసి బాహాబాహి యుద్ధాన్ని ప్రకటించాడు. అయితే అలా ఆయన వేసిన ఏదైతే ఛాలెంజ్ చేసిందో దాన్ని ఖచ్చితంగా మరి వీరుడనేవాడు ఖండించాలి, దాన్ని తీసుకోవాలి, ఆ యుద్ధాన్ని ఓడించగలగాలి. అవి వీరత్వ లక్షణాలు కాబట్టి పాపం ఆయన ఇంకేమీ అనలేకపోయాడు. సరే, మనం మన వృత్తికి న్యాయం చేయాలి కాబట్టి ఖచ్చితంగా యుద్ధంలో పాల్గొందాం అని చెప్పేసి వెళ్ళాడు. ఆ ఊర్లో అందరు జనం చూస్తుండగానే ఈ ఏనాధినాథుడు అతని విద్యార్థులు కలిపి ఈ అతిశూరుడు అతిశూరుడు యొక్క విద్యార్థుల్ని కూడా మట్టు కరిపించారు, అంటే ఓడించారు. ఈ అవమానం తట్టుకోలేక ఈయన ఇంకా ఎక్కువగా కక్ష పెంచుకున్నాడు. అప్పుడు ఈయన ఏం చేశాడంటే మరలా పిలుపునిచ్చాడు. నువ్వు నీ విద్యార్థులతో కాదు, నువ్వు నేను డైరెక్ట్గా ఇద్దరమే బరిలోకి దిగి మనం తాడోపేడో తేల్చుకుందాం అని చెప్పేసి మళ్ళీ సవాల్ విసిరాడు. సరే, అయినా కూడా మరి ఆయన స్వీకరించాలి కాబట్టి మళ్ళీ ఆ సవాల్ని కూడా స్వీకరించి ఆ బరిలోకి దిగారు. అయితే ఈసారి ఈయన యుక్తిని ఉపయోగించాడు. ఎవరు? ఈ అతిశూరుడనే అతను యుక్తిని ఉపయోగించాడు. ఏం యుక్తి అంటే అది కుయుక్తి చెప్పాలంటే, యుక్తి కాదు, అంటే దుర్మార్గంతో కూడిన తెలివితేటలు అన్నమాట. అదేంటంటే ఈ యానాదినాథుడు పరమశివ భక్తుడని, పరమశివ భక్తులను ఎప్పుడూ ఏమీ అనడని, అలాగే సదా వారు పూజనీయులుగా భావిస్తాడని తెలుసు కాబట్టి ఎవరైనా విభూది పెట్టుకుని కనపడితే వారికి దండ నమస్కారం చేసేస్తాడు ఆయన, సాష్టాంగ నమస్కారం చేసేస్తాడు. ఇది తెలుసు కాబట్టి ఈయన చక్కగా మెడలో రుద్రాక్షలు వేసుకుని ఒక పైన సాల్వా కప్పేసుకుని, అలాగే విభూతి పెట్టుకుని ఆ విభూతి కనిపించకుండా ఈ ఒక తువ్వాలు లాంటిది, కండువా లాంటిది శుభ్రంగా ఇలా కట్టేసుకున్నాడు. విభూతి కనిపించకుండా బొట్టు ఒకటిలా కనిపించేలాగా ఇలాగ తలపాగలా కట్టేసుకున్నాడు. కట్టేసుకున్న తర్వాత ఈయన యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు మళ్ళీ ఈ అనాథనాథుడి యొక్క ప్రతిభ వలన మళ్ళీ అతిశూరుడు ఓడిపోయే పరిస్థితి వచ్చేసింది. అప్పుడు ఈయన తెలివితేటలుగా ఏం చేశాడంటే ఆ తలపాకను తీసేసి పైన కప్పుకున్న ఉత్తరీయాన్ని తీసేసాడు. ఎప్పుడైతే ఇవి తీసేసాడో వెంటనే రుద్రాక్షలు, అదేవిధంగా నుదురుపైన విభూది యొక్క ఆనవాళ్ళు కనిపించాయి. వెంటనే ఆశ్చర్యపోయి, ఈయన పరమశివ భక్తుడా, అయ్యయ్యో ఇలాంటి వారితో యుద్ధం చేస్తున్నాం మనం అని చెప్పేసి పాపం ఆయన వెంటనే తగ్గిపోయాడు. తగ్గిపోతే మరి చేతిలో ఉన్న ఖడ్గం తీసేస్తే వీరుడి యొక్క లక్షణం కాదు, ఓడిపోయానని ఒప్పుకోవాలి, లేదా వెనుదిరిగైనా పారిపోవాలి. ఇలా రెండు ఇష్టం లేని ఇతను వీరమరణం పొందాలనుకున్నాడు. అంచేత కత్తి చేతిలో లేకపోతే ఇది వీరమరణం అవ్వదు కాబట్టి ఆ కత్తి చేతిలో పుచ్చుకుని ఆ అవతల ఉన్న అతిశూరుని కొట్టకుండా మామూలుగానే నడుచుకుంటూ దగ్గరికి వెళ్ళిపోయాడు. అదే అదనగా భావించిన ఈ అతిశూరుడు వెంటనే ఆ ఏనాథనాథుడిని సంహరించాడు. అయితే ఇదంతా పరమశివుడికి తెలుసుగా, శివుడు ఆజ్ఞలందే శివైనా కుట్టదని సామెత ఉంది మనకి. వెంటనే పరమేశ్వరుడు అదృశ్యవాణి రూపంలో పలికి ఈయన చేసిన అకృత్యాన్ని, అతిశూరుడు చేసిన అకృత్యాన్ని లోకానికి అంతటికి కూడా చాటి చెప్పాడు. అదేవిధంగా నువ్వు ఎప్పటికీ కూడా పరమశివుడి యొక్క శత్రువుగానే భావించబడతావని అతన్ని శపించాడు. అదేవిధంగా ఎవరైతే ఈ ఏనాథనాథుడు ఉన్నాడో ఇతన్ని నువ్వు శాశ్వతంగా శివగణాల్లో ఒకడవుతావు అని చెప్పేసి వరం ఇచ్చాడు. అది ఆ ఏనాథనాథుడి యొక్క చరిత్ర. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణ అర్పణమస్తు.